మనతో పాటు Satish Madiga కాంగ్రెస్ సీనియర్ నాయకులు మనతో పాటు ఉన్నారు. బై ఎలక్షన్ గురించి మాట్లాడదాం. అన్న, జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్ జరగబోతుంది. కాంగ్రెస్ నుంచి ఇక్కడ లోకల్ అయిన స్థానికుడు నవీన్ యాదవ్ గారికి పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఎలా చూడొచ్చు?
ఇప్పుడు నవీన్ యాదవ్ గారు గెలుస్తుంటారండి. ఎందుకంటే గతంలో ఎంఐఎం పార్టీ నుంచి నిలబడ్డ వ్యక్తి, అంటే ఆయనకు 40,000 ఓట్లు రావడం, మొన్న ఇండిపెండెంట్ నిలబడితే దాదాపు 20,000 ఓట్లు రావడం, అయితే ఇతని గెలుపు ఖాయమే. ప్రజలందరూ కూడా ఒకటి ఆలోచన చేస్తారు, అయ్యో పాపం 2 సార్లు ఓడిపోయాడు, ఈసారి అవకాశం ఇద్దామని చెప్పేసి. అదే రకంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రజాపాలన బ్రహ్మాండంగా ప్రజల్లోపలికి పోతుంది. పేద ప్రజలకు అందరూ సంక్షేమ పథకాలు. ఇంకోటి ముఖ్యంగా 10 సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ తెల్ల రేషన్ కార్డ్స్ ఇవ్వలే, సన్నబియ్యం ఇచ్చింది లేదు. మేము గవర్నమెంట్ వచ్చింది, రేషన్ కార్డ్స్ ఇచ్చినాం, సన్నబియ్యం కూడా ఇస్తున్నాం. కనుక ఈ యొక్క నవీన్ యాదవ్ గెలుపు ఖాయమైపోయింది. 1,00,000 మెజార్టీతోన నవీన్ యాదవ్ గారు గెలవబోతున్నారు. ఎందుకొరకు? ఈ ఆయన బడుగు బలహీన వర్గాల వ్యక్తి. ఇప్పుడు బడుగు బలహీన వర్గాల ప్రజలు ఒక అభ్యర్థిని ఎన్నుకోవాలని చెప్పేసి అని కాంక్షిస్తున్న సమయంలో ఆ యొక్క అభ్యర్థి పైన రౌడీలు అని చెప్పేసి అని మాట్లాడడము ఇది టీఆర్ఎస్ వాళ్లకు సబబు కాదు. ఎందుకొరకంటే కేసీఆర్ గారి శిష్యుడు శ్రీశైలం యాదవ్ గారు, ఆయన పార్టీలో పనిచేసాడు. ఇప్పుడు కవితమ్మ పెళ్ళికి డబ్బులు ఇచ్చిండు, ఆయన పార్టీకి రథాన్ని ఇచ్చిండు, అవసరం వస్తే ఒకసారి 5 లక్షల రూపాయలు ఇచ్చిండు. అంటే ఆ రోజు ఇతడు రౌడీ అని జ్ఞాపకం రాలేదు. ఇప్పుడు వీళ్ళు వాళ్ళకు అనుకూలంగా ఉంటే ఒకలాక, వాళ్ళకు వ్యతిరేకంగా ఉంటే ఇంకోలాక అన్నట్టుగా మాట్లాడుతుండ్రు. ప్రధానంగా మన KTR గారు ఎంత చిల్లరగాడంటే, ఎంత చిల్లరగా మాట్లాడుతుండంటే, నవీన్ యాదవ్ గెలిస్తే టీ హోటల్ కాడ టీ తాతరు, నవీన్ యాదవ్ పేరు చెప్పి శ్రీశైలం యాదవ్ పేరు చెప్పి పైసలు ఇయ్యరు. ఇడ్లీ కొట్టు కాడ వచ్చి ఇడ్లీ ప్లేట్ ఇడ్లీ పూరి తింటారు, మేము శ్రీశైలం మనుషులం, మేము నవీన్ యాదవ్ మనుషులం అని చెప్పేసి అని డబ్బులు ఇవ్వకుండా పోతారు. అదే రకంగా గొజ్జోళ్ళు అంటే థర్డ్ జెండర్స్ ఎవరైతే ఉంటారో, 50 అంటే థర్డ్ జెండర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర వాళ్ళు అడుక్కునే డబ్బుల నుంచి మాకు 50% ఇవ్వండి అని అడుగుతున్నారని. అదే రకంగా మన ప్రధానంగా ఈ సినిమా వాళ్ళు ఉన్నారు కదా, సినిమా వాళ్ళ దగ్గర మీరు 10 కోట్లు ఇవ్వాలమ్మా ఎలక్షన్కి అని చెప్పేసి అని బెదిరిస్తున్నారని. వాళ్ళ సోషల్ మీడియా ఎంత నీచాతి నీచంగా దిగజారిపోయిందంటే బీఆర్ఎస్ సోషల్ మీడియా పూర్తిగా బద్మాషీ సోషల్ మీడియాగా తయారైపోయింది. మరి సోషల్ మీడియా ప్రజల యొక్క వాయిస్గా ఉంటుంది అని చెప్పేసి అని అనుకున్నాం. కానీ మరీ ఇంత నీచపు వాయిస్ కింద తీసుకొని సోషల్ మీడియాను ప్రజలు చైతన్యవంతం చేయడం కోసం వాడుకోవాలి, ప్రజల అభిప్రాయాలను తెలియజేయడం కోసం వాడుకోవాలి. కానీ మరీ బూతులు తిట్టడాలు, ఈ రకంగా బెదిరియడాలు అని చెప్పేసి అని ఇది బీఆర్ఎస్ పార్టీ మీడియాకే చెల్లింది. దీన్ని మెయింటెనెన్స్ చేస్తున్న KTR అనేటువంటి పెద్ద చిల్లరగాడు, వన్ పెద్ద చిల్లర బతుకులు, చిల్లర బుద్ధి అనేది మానుకోలేకపోయాడు. నిన్న ఉందాతనం అనేది లేకుండా పోయింది కేటీఆర్తోన. కేటీఆర్కు ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక చాలా గుణపాఠం చెప్తుంది, బుద్ధి వచ్చేటట్టుగా చెప్పులు ఇరుచుకొని కొడుతుంది. ఎందుకంటే ఇంత నీచపు భాష మాట్లాడము, బీసీ పిల్లలు నిలబడితే, బీసీ యువకులు రాజకీయంగా ముందుకు వస్తే వాళ్ళని రౌడీలు అని చెప్పేసానంటే, అదే నీ ఉన్నత వర్గం, నీ దొర కులానికి సంబంధించుకున్నాడు క్యాండిడేట్గా నిలబడితే నీవు అంటావా రౌడీ అని? అనే దమ్ముందా మీకు? ఉన్నత వర్గం వాళ్ళు ఎవరైనా నిలబడితే అనగలుగుతారా మీరు? ఒక బీసీ పిల్లలు, నవయువకుడు, ఈరోజు ఒక యాదవ బిడ్డ అభ్యర్థిగా జూబ్లీహిల్స్ ఎన్నిక ఉప ఎన్నికల్లో నిలబడితే అతన్ని రౌడీ అని చెప్పేసి, ఆయన కుటుంబాలు రౌడీ అని. ఇంకోటి ఎంత నీచపోయిన వ్యవహారం అంటే సోషల్ మీడియాలో వాళ్ళు బైండ్ ఓవర్ కేసులు జరుగుతుంటాయి.
అవును,
చిన్న కేసులైనా పెద్ద కేసులైనా ఏ కేసులైనా 3-4 కేసులు అయితే ఒక పోలీస్ స్టేషన్లో రౌడీ షీటర్స్గా చేస్తుంటారు. బైండ్ ఓవర్ అనేది ఏ ఎలక్షన్కైనా చేస్తారు. ఏ ఎలక్షన్ జరిగినా వీళ్ళు ఏం చేస్తున్నారు ప్రత్యేకంగా ఈ యొక్క జూబ్లీహిల్స్ ఎన్నిక సమయంలో శ్రీశైలం యాదవ్ గారిని బైండ్ ఓవర్ చేసిండ్రు.
దాన్ని హైలైట్ చేస్తున్నారు ఇప్పుడు.
ఆ శ్రీశైలం ఆ యొక్క నామినేషన్ ర్యాలీలో పాల్గొన్న వాళ్ళందరినీ కూడా రౌడీలను గుర్తించి జాతీయ ఎలక్షన్ కమిషన్, రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ మొత్తం జీవోలు జారీ చేసింది. వీళ్ళని అరెస్ట్ చేసి లోపలంటే ఏమన్నా నీ మీద నీ బతుకుగాల KTR, ఈ అమ్మ ఎన్ని రోజులు అబద్ధాలు చెప్పుకుంటూ బతుకుతారు నాయన. బైండ్ ఓవర్ అనేటివి ఎప్పుడైనా సరే అల్లరి జరుగుతున్నప్పుడు ఎవరైనా సరే ఖచ్చితంగా సరెండర్ చేయమంటారు. మీరు పోలీస్ స్టేషన్లో సంతకాలు పెట్టమంటారు, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీసులో సంతకాలు పెట్టమంటారు. మీ బుద్ధులు గాల ఇంత నీచపు బతుకులు ఉన్నారు. మీ నోరును దాంతోనే ఫినాయిల్తోనే కడిగితే కూడా పాపం పోతుందో పోతారు నీ మీ బతుకులు జడ. ఇంత నాశనంగా ఇంత దిగజారి బీసీ బిడ్డలను అవమానపరచడం అంటే ఎంత నీచంగా ఉంది. నీ బతుకు గాల ఏం బతుకురా నీది? హోటల్లో సిప్పలు కడిగినావు, ఈడ వచ్చి కూడా సిప్పల వ్యవహారమే చేస్తున్నావు అంత నువ్వు. నీ బతుకు మానండి, పవిత్రమైన రాజకీయాలు చేయండి. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ని ఎందుకు వాడతారు? మంచిగా చేద్దాం, మంచిగా ప్రశాంతంగా చేద్దాం, ప్రజాస్వామ్య పద్ధతిలో రాజ్యాంగ పద్ధతిలో ఎలక్షన్స్ కొట్టాడదాం. కానీ మీకేం పోయే కాలం వచ్చింది, ఎట తయారైపోయినారు మీరు అని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాను.